ఈ ముఖ్యమంత్రి అబద్ధాలకి అంతులేదు, పొంతన లేదు. ఆ నీళ్ళ శాఖ మంత్రికి ఏమాత్రం జ్ఞానం లేదు. ఎవరైనా ఏదైనా రాసిస్తే చదువుడు తప్ప ఆయనకు ఈత అంటే భయం, ఇరిగేషన్ సబ్జెక్ట్ అంటే భయం. రాసిచ్చింది చదవడం తప్ప ఇంకోటి అలవాటు చేసుకోవట్లేడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా. అరవై సంవత్సరాల పరిపాలన మీరు చేసి దానికి టీఆర్ఎస్ బాధ్యత, కేసీఆర్ బాధ్యత, హరీష్ రావు బాధ్యత, సిగ్గుండాలి కదా మాట్లాడడానికి కొంచెమైనా. అబద్ధాలకు కూడా ఒక హద్దు ఉండాలి కదా. ఎక్కడ చూపించగలుగుతారు టీఆర్ఎస్ బాధ్యత, బీఆర్ఎస్ బాధ్యత? నిన్న మాట్లాడిన మీ మొదటి అబద్ధం, కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావులు కలిసి సంతకం పెట్టిండ్రు ఐదు వందల పన్నెండు రెండు వందల తొంభై తొమ్మిది అని మాట్లాడింది. చెప్పు దెబ్బలకు సిద్ధమని నేను అడుగుతా ఉన్నా. మీ సమైక్య ఆంధ్రప్రదేశే ఆ జీవో ఇచ్చిపోయింది. ఆ విషయాన్ని మేం చెప్పలే, కేంద్రమే స్వయంగా ఆపెక్స్ కమిటీ సమావేశ సందర్భంగా మినిట్స్ను స్పష్టం చేసింది చాలా క్లియర్గా. రెండు వేల పదమూడులోనే ప్రాజెక్టుల వారీగా నీళ్లు కేటాయిస్తున్నాం, ఈ రకంగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో విడిపోతే కూడా ఇబ్బంది లేకుండా అని చెప్పి చెప్తూ మోసం చేస్తూ తెలంగాణను ఆనాటి సమైక్య ఆంధ్రప్రదేశ్లో ప్రాజెక్టుల వారీగా రాసిచ్చిండ్రు. రెండు వందల తొంభై ఎనిమిది పాయింట్ ఎనిమిది టీఎంసీలు తెలంగాణ ప్రాజెక్టులకి, ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్కి ఇస్తున్నట్టు దాని మినిట్స్లోనే ఉంది, వాళ్ళు ఇచ్చిన మినిట్స్లోనే ఉంది. ఆ తర్వాత అనేక వేదికల మీద కేసీఆర్ గారు వ్యతిరేకిస్తూ మా వాటా ఏడు వందల పదమూడు రావాలి, నికర జలాలు మిగిలిన జలాలు మొత్తం కలిపి మా కృష్ణాలో ఏడు వందల పదమూడు టీఎంసీలు రావాలి అని చెప్పి ప్రతి వేదికలో కొట్లాడి ట్రిబ్యునల్ వెయ్యాలి మాకు ప్రత్యేకంగా. ఆనాడు కేవలం ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటకలో ఉన్నాయి కాబట్టి మాకు నష్టం జరుగుతుంది, ఇవాళ మేము సొంత రాష్ట్రంగా అయినాం కాబట్టి మా వాటా మాకు రావాలి, దానికి కమిషన్ వేయాలి అని చెప్పి కొట్లాడి వేయించింది కేసీఆర్ గారు. ప్రతి వేదికలో మేము వ్యతిరేకించుకుంటూ వచ్చినాం. ఆ ఇచ్చిన రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలను వాడే మొక్కలు కాదు మీరు. దానికి కూడా కేఆర్ఎంబి గత సంవత్సరం లెటర్ రాసింది, ఈసారి వెయ్యి పది టీఎంసీల నీళ్ళు వచ్చినాయి అందుబాటులోకి. ఆంధ్రప్రదేశ్ వాళ్ళ వాటా ఆరు వందల ముప్పై టీఎంసీలు అయితే ఇంకా ఎక్కువ వాడుకుంది, ఇప్పటికీ ఆరు వందల యాభై పైన వాడుకున్నారు ఆంధ్రప్రదేశ్. మీ తెలంగాణ ముఖాలకి రెండు వందల యాభై కూడా వాడలేదు, ఇంకా మేమే ఉన్నాయి, ఇంకా అరవై ఆరు టీఎంసీలు వాడుకోండి అని చెప్తే కూడా నాగార్జున సాగర్ ఎడమ కాలువ కింద పంట పొలాలు ఎండబెట్టారు తప్ప నీళ్ళు మీ ముఖాలకి. గింత చేతగా దద్దమ్మలు మీరు కేసీఆర్ అన్యాయం చేసిన మాట్లాడతారు. ఎప్పుడు ప్రారంభమైన ప్రాజెక్టు? ఎవడున్నాడు? పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎనభై మూడులో మొదలుపెట్టి పులులు భయపడతాయనే వంకబెట్టి, నిజమే ప్రపంచంలో ఎక్కడ లేని టెక్నాలజీ, ఇంకా సిగ్గులేక ఇయ్యాల సంకలు గుద్దుకుంటున్నారు, ప్రపంచంలో ఎక్కలేని టెక్నాలజీ తెచ్చినామని. అవి ప్రపంచంలో ఎక్కలేని టెక్నాలజీ తెచ్చి పొక్కలు దూకింది, అయిపోయింది, రాకుండా బయటికి. చచ్చిపోయిన శవాలను తీసే ముఖాలు కూడా కావు మీకు, సిగ్గు లేకుండా ఇంకా మాట్లాడుతున్నారు. ఇక్కడ వాళ్ళు కాబ కారు కాబట్టి పాపం ఆ కార్మికులు, ఆ కుటుంబాలు మీడియాకు అందుబాటులో లేరు కాబట్టి బతికిపోతున్నారు. అసలు ఎట్లా నిద్రపడుతుంది? గంత ద్రోహం చేసి ఇవాళ ఏదైతే సర్వే చేసినామని చెప్పి గొప్ప చెప్పుకోవడానికి పోయినరో ఈ మునగాని టెక్నీషియన్లు, ఆ సర్వే చేసిన తర్వాత మాత్రమే తేవాల్సి ఉండే ఈ టెక్నాలజీ. వాస్తవానికి ఆ సర్వే జరిగిన తర్వాత మాత్రమే ఎక్కడి నుంచి వెళ్ళి పోవాలి సొరంగం అనేది నిర్ణయం చేయాల్సి ఉండే. ఏ సర్వే లేకుండా, ఏది లేకుండా కేవలం ఆనాడు కమిషన్లకు కక్కుర్తిపడి ప్రపంచంలో ఎవడు పట్టించుకొని టెక్నాలజీని తీసుకొచ్చి పెట్టి, నిజమే పంతొమ్మిది వందల తొంభై కోట్ల పూర్తి కావాల్సి ఉండే, ఎవడు చేయలే. రెండు వేల నాలుగులో మొదలు పెడితే పద్నాలుగు వరకు పదేళ్ళలో మీరు దొవ్వింది ఎంత? ఇరవై రెండు కిలోమీటర్లు. ఎందుకు పూర్తి కాలేదు? వాస్తవానికి దానికి పెట్టిన సమయం ఐదేండ్లే, ఎందుకు కాలేదు? అందుకనే మీ సక్కదనాల టెక్నాలజీ వల్లనే కాలే. మీరు పదేళ్ళలో చేసింది మూడు వేల ఆరు వందల అరవై ఐదు కోట్లు. మేము మా పదేళ్ళ మా తొమ్మిదిన్నర ఏళ్ళలో మేము చేసింది కూడా మూడు వేల ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు మేము చేసింది కూడా ఖర్చు. అసెంబ్లీలోనే మీ అందరిని పిలిచి జానారెడ్డి గారిని ప్రశ్నించండి, ఒకసారి అడగండి ఎవరైనా. జానారెడ్డిని, ఇవాళటి వాటర్ నీళ్ళ మంత్రిని అందరిని కలుపుకొని పిలిచే సమావేశం పెట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డిని అందరి సమక్షంలోనే కాంట్రాక్టర్ వాడు దివాలు తీసిండు, వాడు చేసేటట్లేడు, వాడిని తీసి ఇంకొని పెట్టేటట్లేదు, అందులో ఇరికిచ్చిండ్రు, మెషిన్ ఎట్లా ఇరికిచ్చిండ్రు, కాంట్రాక్ట్ కూడా ఎట్లా ఇరికిచ్చిండ్రు, మీరు ఏం చేయాలో చెప్పండి అంటే మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇవ్వండి అని చెప్పి మీరు మీ నోటితో చెప్తేనే ఇచ్చినాం. కరెంటు ఖర్చు అవుతుంది, సిగ్గు లేదు మాట్లాడడానికి. పెట్టింది మీరే కదా, అది పెట్టింది ఎవడు? ఉత్త కరెంటు నీళ్ళు నీళ్ళు బయట పోయించడానికి ఐదు వందల కోట్ల కరెంట్ అయింది. అంత గొప్ప టెక్నాలజీని తెచ్చిండ్రు. దానికి ఒక చక్రం వీళ్ళు పోతే అమెరికా నుంచి రావాలి ఆరు నెలలు. ఈయన వాటర్ నీళ్ళు కలుపుకొని అమెరికాలో పోయి చూసి వచ్చిండు దాన్ని. ఏమైంది? ఎందుకు రాలే ఇప్పటివరకు? ఎందుకు పని జరుగుతలేదు అటువైపు నుంచి? ఇటు కూలిపోయింది, అటువైపు నుంచి ఎందుకు జరుగుతలేదు? ఎవరిని మోసం చేస్తారు? ఎవరిని దగా చేస్తారు? పోతే పోయొచ్చారు, షోక్కు తిరగబోద్దు అవుతుంది, తిరిగినరు. ఆ సిగ్గుమాలిన మాటలు ఎందుకు?